హాయ్ అండి, రూపు చందు చేప అండి పులుసు పెడుతున్నాను. ఈ చేప క్లీన్ చేసుకోండి, ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకుండి ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. గిన్నె తీసుకునేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోవాలి, లేకుంటే ముక్కలు కదా ఇరిగిపోతాయని నేను కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కర్రీకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చేప క్లీన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ తినడం అయితే చాలా ఈజీ. ముళ్ళు కూడా లేవండి చేపలో, టేస్ట్ కూడా చాలా బాగుంది కర్రీ. అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయలు అల్లం పేస్ట్ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కర్రీకి తగినంత కారం కూడా వేసుకుని మనం క్లీన్ చేసి పెట్టుకున్న పీస్ ముక్కలు కూడా ఒకసారి వేసుకుని కలుపుకుండా అలా ఉంచుకోవాలి కొద్దిసేపు. చేపలు అయితే చాలా నీట్గా వచ్చినాయి ముక్కలు. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టేద్దామండి. ఎక్కువ వాటర్ ఏమి వేయక్కర్లేదండి, చేప ఈజీగా కుక్ అయిపోద్ది. మర్చిపోయానండి, ముందు మీకు మైన ముక్కలు వేసాను కదండి, తలకాయ తోక ఉంటుంది కదా, అవి కూడా సైడ్ ముక్కలు కూడా వేసుకున్నాను. చింతపండు గుజ్జును కూడా మీకు పులుపు తినే బట్టి తీసుకోండి చింతపండు అయితే. చింతపండు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోండి. దగ్గర పడిన తర్వాత ఫిష్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి, కరివేపాకు తీసుకున్నానండి, సారీ కొత్తిమీర తీసుకున్నానండి. చేపల కూర అయితే చాలా టేస్టీగా ఉంది. Thanks for watching, bye.